Bengal chapter. స్వతంత్రానికి సరిగ్గా ఏడాది ముందు జరిగిన మతోన్మాదానికి ఇది సజీవ సాక్ష్యం. ఒక ఘోరి, ఒక గజని, మొఘల్స్ అరాచకాలను గుర్తు చేసిన ఉన్మాదమే బెంగాల్ చాప్టర్. ఆనాడు పాకిస్తాన్ కోసం డైరెక్ట్ యాక్షన్ పేరుతో జిన్నా సృష్టించిన రక్త చరిత్ర, అతను నడిపించిన ముస్లిం లీగ్ మూకలు సాగించిన అరాచకాలు ఒక దారుణ ఉన్మాదం. ఇప్పటి తరంలో చాలామందికి ఆ చరిత్ర గురించి తెలీదు. మరి డైరెక్ట్ యాక్షన్ డే గురించి తెలుసా? ఆనాడు హిందువులపై జరిగిన అరాచకాలు తెలుసా? గజని, ఘోరీలను తలపించిన ఆనాటి దాడులకు అసలైన మూలాలు ఏమిటో తెలుసా? పుస్తకాల్లో పనిగట్టుకుని మాయం చేసిన ఆనాటి దారుణ చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. బెంగాల్లో పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున, అంటే స్వతంత్ర దినోత్సవానికి సరిగ్గా ఏడాది ముందు జరిగిన దారుణ మారణకాండ గురించి తెలుసుకోవాలంటే జిన్నా గురించి తెలుసుకోవాలి, ముస్లిం లీగ్ పార్టీ గురించి తెలుసుకోవాలి. వీటి విష ఫలితాల వల్లే ఆనాటి బెంగాల్ చాప్టర్ కిల్లింగ్స్ జరిగాయి. అలాగే భారత్ని ముక్కలు చేసి పాకిస్తాన్ అనే మతోన్మాద దేశానికి ప్రాణం పోసాయి. ఈ చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలంటే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు నుంచి తెలుసుకోవాలి. పద్దెనిమిది వందల యాభై ఏడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సైనికులపై భారతీయ సిపాయిలు తిరుగుబాటు చేశారు. అప్పటికి కింది స్థాయిలో ఉన్న హిందువులు, ముస్లింలు కలిసే బ్రిటిష్ వారిపై తిరగబడ్డారు. ఇదే మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామం. ఆ యుద్ధాన్ని బ్రిటిష్ సైన్యాలు అణిచివేశాయి. కానీ మరోసారి ఇలాంటి తిరుగుబాటు జరిగితే బ్రిటిష్ తట్టుకునే పరిస్థితి లేదు. అందుకే మతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి ప్రజల్లో కల్లోలాలను రెచ్చగొట్టారు. పద్దెనిమిది వందల యాభై ఏడు స్వతంత్ర పోరాటంలోనే మరో కీలక ఘట్టం కూడా జరిగింది. అదే మొఘల్ సామ్రాజ్య పతనం. మొఘల్ పాలక వంశం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. చివరి మొఘల్ రాజైన బహదూర్ షా ముగ్గురు కుమారులను British captain Hudson Delhi gate ముందే కాల్చి చంపాడు. చివరి మొఘల్ రాజు బహదూర్ షాను రంగూన్ జైలుకి పంపారు. అక్కడే అతను మరణించాడు. అక్కడితో శతాబ్దాల మొఘల్ పాలనకు సమాధి పడింది. మొఘల్ వంశీకులు అనామకులయ్యారు. అప్పటి వరకు భారత్ని నిరంకుశంగా శాసించిన ఇస్లామిక్ పాలకులు, అధికారులు కూడా బ్రిటిష్ వారికి బానిసలయ్యారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత భారత ప్రజల్లో జాతీయతా భావాలు పెరిగాయి. ప్రపంచవ్యాప్తంగా స్వేచ్ఛ కోసం జరుగుతున్న ఉద్యమాలతో యువతలో ఆధునిక భావాలు పెరిగాయి. పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత కాలంలో బాలగంగాధర్ తిలక్, మహాదేవ గోవింద రనడే, గోపాలకృష్ణ గోఖలే, సురేంద్రనాథ్ బెనర్జీ లాంటి స్వతంత్ర పోరాట యోధులు యువతను జాతీయ ఉద్యమం వైపు నడిపించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో సురేంద్రనాథ్ బెనర్జీ ఏర్పరిచిన ఇండియన్ అసోసియేషన్ ఒక సంచలనం. ఇదే భారతదేశంలో మొట్టమొదటి రాజకీయ పార్టీ అని కూడా చెప్పొచ్చు. స్వతంత్ర ఉద్యమాన్ని ఆర్గనైజ్డ్గా నడిపేందుకు ఏర్పడిన యూత్ యూనియన్ ఇండియన్ అసోసియేషన్.
గాంధీ కన్నా ముందు స్వతంత్ర ఉద్యమాన్ని ఆర్గనైజ్డ్గా నడిపించే నాయకత్వం లేదన్నది శుద్ధ తప్పు. సురేంద్రనాథ్ బెనర్జీ స్థాపించిన ఆనాటి ఇండియన్ అసోసియేషన్ బ్రిటిష్ను వణికించింది. ఎంతలా అంటే ఆ పార్టీని తొక్కేందుకు హిందూ ముస్లింల ఐక్యతను దెబ్బతీసే నికృష్టపు పనికి బ్రిటిష్ ప్రభుత్వం ఏవో హ్యూమ్ అనే రిటైర్డ్ ఐసీఎస్ ఆఫీసర్ను నియమించింది. హ్యూమ్తో పాటు బ్రిటిష్ గులాములు కొందరు కలిసి ఇండియన్ అసోసియేషన్పై డర్టీ పాలిటిక్స్ చేశారు. ఆ ఉద్యమ పార్టీని తొక్కిపెట్టేందుకు, స్వతంత్ర పోరాటానికి బ్రేకులు వేసేందుకు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏవో హ్యూమ్ బ్రిటిష్ ఆజ్ఞలతో ఒక పార్టీని ఏర్పాటు చేశాడు. అదే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. ఇప్పటికీ భారతదేశంలో క్రియాశీలకంగా ఉన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆనాటి ఆ పార్టీ కొనసాగింపే. కాంగ్రెస్ ఏర్పడ్డాక ఉధృతంగా సాగుతున్న స్వతంత్ర ఉద్యమానికి హ్యూమ్ పెద్ద బ్రేక్ వేశాడు. స్వతంత్ర ఉద్యమంలో శాంతియుత పోరాటం చేసేవారంతా తప్పనిసరి పరిస్థితుల్లో బ్రిటిష్ వారి స్క్రిప్ట్ స్క్రీన్ ప్లేతో ఏర్పాటైన కాంగ్రెస్లో చేరాల్సిన పరిస్థితి వచ్చింది. స్వతంత్రాన్ని వినతుల ద్వారా బ్రిటిష్ వారిని అడుక్కొని తీసుకునే పరిస్థితిని హ్యూమ్ సృష్టించాడు. మరోవైపు తమకు అధికారాలు కావాలని పంతొమ్మిది వందల ఆరులో ముప్పై ఐదు మంది ముస్లిం నాయకులు ఒక గ్రూపుగా ఏర్పడ్డారు. వారికి నాయకుడు ఆగా ఖాన్. వీరంతా కలిసి అప్పటి వైస్రాయ్ మింటోను కలిశారు. తమ మతానికి ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని వారు డిమాండ్ చేశారు. హిందూ ముస్లింల మధ్య విభేదాలు ఉంటే అది బ్రిటిష్కి లాభం కదా, అందువల్ల హిందూ ముస్లిం సఖ్యతను దెబ్బతీసేందుకు బ్రిటిష్ వారు ఈ గ్రూపుని బాగా వాడుకున్నారు. ఆగా ఖాన్ నేతృత్వంలో ఈ ముప్పై ఐదు మంది గ్రూపుతో ఢాకాలో పంతొమ్మిది వందల ఆరు డిసెంబర్ ముప్పై ఒకటిన ఒక లీగ్ ఏర్పడింది. దేశాన్ని ముక్కలు చేసేందుకు, దేశంలో మతం పేరిట అరాచకాలు సృష్టించేందుకు ఏర్పడిన కుట్రల ముసలమే ఆ ముస్లిం లీగ్. ఈ ముస్లిం లీగ్కి భారతదేశం ఏమైపోయినా పర్వాలేదు, తమకు పెత్తనాలు కావాలి. మొదట్లో ముస్లిం లీగ్ ప్రధాన లక్ష్యాలేంటో తెలుసా? బ్రిటిష్ వారికి ముస్లింలు విధేయులుగా ఉండాలి. భారత రాజకీయాల్లో హిందువుల కన్నా ముస్లింల ఆధిపత్యమే ఎక్కువ ఉండాలి. ముస్లింల ప్రయోజనాలను కాపాడేందుకు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. మతం తప్ప ఇంకే ఎజెండా లేని dirty political wing Muslim League. British Muslim లీగ్ల ఈ స్నేహం మొదటి ప్రపంచ యుద్ధం వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టు నాలుగున మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం నాలుగేళ్లు జరిగింది. ఇస్లామిస్టులు తమ ప్రవక్త తర్వాత అంతటి గౌరవంగా చూసే వ్యక్తి టర్కీ రాజు ఖలీఫా. ముస్లింలకు అతను ఆరాధ్యుడు. ఆ ఖలీఫా మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ వ్యతిరేక వర్గంలో చేరాడు. అప్పటి వరకు బ్రిటిష్కి భజనతో పాటు ఊడిగం చేసిన ముస్లిం లీగ్ ఒక్కసారిగా బ్రిటిష్కి వ్యతిరేకంగా మారిపోయింది. అలా ఖలీఫా కోసం మొదలైన ముస్లింల ఉద్యమమే ఖిలాఫత్ ఉద్యమం అంటే ఎక్కడో టర్కీలో ఖలీఫా కోసం భారత్లో ఉద్యమం చేయడం వినడానికి హాస్యాస్పదంగా ఉంది కదా. అప్పటికే స్వతంత్ర ఉద్యమకారుల్లో చాలామంది కాంగ్రెస్లో సభ్యులుగా ఉండేవారు. ఆ సభ్యుల్లో ఒకరు మహమ్మద్ అలీ జిన్నా. మొదటి ప్రపంచ యుద్ధంలో టర్కీ బ్రిటన్కు శత్రువు కాబట్టి భారత్లో కూడా ముస్లింలు బ్రిటిష్కు వ్యతిరేకులయ్యారు. హిందూ ముస్లింలు కలిసి పనిచేస్తే స్వతంత్ర ఉద్యమం శక్తివంతమవుతుందని కాంగ్రెస్ అనుకుంది. అలా ముస్లిం లీగ్ ముసలం కాంగ్రెస్తో స్నేహం చేసింది. కానీ అంటీ ముట్టనట్టే ఉండేది. అప్పుడే ముస్లిం లీగ్తో జిన్నాకు స్నేహం పెరిగింది. సరిగ్గా అప్పుడే భారత స్వతంత్ర ఉద్యమ చరిత్రను మలుపు తిప్పిన ఘటన జరిగింది. పంతొమ్మిది వందల పదిహేనులో సౌత్ ఆఫ్రికాలో ఎన్నో ఉద్యమాలు చేసిన అనుభవంతో గాంధీ స్వదేశానికి వచ్చి స్వతంత్ర ఉద్యమ నాయకత్వ బాధ్యతలను తీసుకున్నారు. వస్తూనే కొన్ని ఉద్యమాలు చేశారు. కాంగ్రెస్లో కీలక సభ్యుడయ్యారు. అంతవరకు ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నా వచ్చిన కొద్ది కాలంలోనే గాంధీకి పార్టీలో అంత ప్రయారిటీ ఇవ్వడం కొందరికి నచ్చలేదు. ఆ కొందరిలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మహమ్మద్ అలీ జిన్నా కూడా ఉన్నారు. ఆ సమయంలోనే గాంధీజీ భావజాలానికి జిన్నా భావజాలానికి మధ్య విభేదాలు వచ్చాయి. అప్పుడే జిన్నా కాంగ్రెస్ను వదిలి ముస్లిం లీగ్లో చేరారు. జిన్నా వచ్చిన వెంటనే ముస్లిం లీగ్ సభ్యులు అతన్నే ప్రెసిడెంట్ని చేశారు. ఈ ఘట్టం భారతదేశ చరిత్రనే మార్చేసింది. అసలు ఈ దారుణాలకు కారణమైన జిన్నా అసలు చరిత్రను తెలుసుకోవాలి. మహమ్మద్ అలీ జిన్నా భారతదేశాన్ని తన మత ఛాందసంతో మతోన్మాదంతో రెండు ముక్కలు చేశాడు. ఇంత కరడుగట్టిన మత ఛాందసవాది అయిన జిన్నా మొదట్లో తన భావజాలాన్ని ఎక్కడా కనబడనీయకుండా సెక్యులర్ ముసుగు వేసుకున్నాడు. అందుకే ఇప్పటికీ జిన్నా గురించి పుస్తకాల్లో చదివేటప్పుడు మొదట్లో ఆయన సెక్యులర్ అనే ఉంటుంది. మతం పేరిట దేశాన్నే విభజించిన జిన్నా కుటుంబం ఒకప్పుడు హిందువులు. జిన్నా తాతగారి పేరు ప్రేమ్జీ భాయ్ మేఘ్జీ థక్కర్. గుజరాత్లోని కథియవాడాలోని పనేలి అనే గ్రామం ఉంది. జిన్నా పూర్వీకుల సొంత ఊరు అదే. థక్కర్లు గుజరాత్లో లోహ్నా కులానికి చెందినవారు, అంటే వైశ్యులన్నమాట. జిన్నా తాత అయిన ప్రేమ్జీ పూర్తి శాకాహారి. అయినా అతను చేపల వ్యాపారం చేసేవాడు, ఎక్స్పోర్ట్ చేసేవాడు కూడా. ఆ వ్యాపారంతో గొప్ప ధనవంతుడయ్యాడు. తమ వ్యాపార కుల నియమాలకు విరుద్ధంగా చేపల వ్యాపారం చేస్తున్నారని ఆయన కులస్తులు ప్రేమ్జీ కుటుంబాన్ని దూరం పెట్టారని జిన్నా లైఫ్ స్టోరీ తెలిసిన వాళ్ళు చెప్తుంటారు. ప్రేమ్జీ తర్వాత అతని కుమారుడు జిన్నా తండ్రి అయిన పుంజాలాల్ థక్కర్ తండ్రి వ్యాపారాన్ని ఇంకా విస్తరించాడు. తమ కులస్తులే తమను అవమానిస్తున్నారన్న కోపంతో పుంజాలాల్ ఇస్లాం మతాన్ని స్వీకరించారని చెప్తుంటారు. తండ్రి ఇస్లాంను స్వీకరించాక జిన్నా కుటుంబం కరాచీకి వెళ్ళిపోయింది. కరాచీ పోర్టులో జిన్నా తండ్రి పేరున్న వ్యాపారి అయ్యాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జిన్నా జన్మించాడు. ఇస్లాంను స్వీకరించినా జిన్నా ఏనాడు నమాజ్ చేయలేదు. జిన్నాకి ముస్లింలు నేర్చుకునే అరబిక్ కూడా రాదు, ఉర్దూ కూడా రాదు.
అతనికి ఇంగ్లీష్, గుజరాతీ భాషలే వచ్చు. ఏనాడు నమాజే చేయని జిన్నా ఆ మతాన్నే వాడుకొని రాజకీయాలు చేసి పాకిస్తాన్ అనే దుష్టదేశం ఏర్పడడానికి కారణమయ్యాడు. క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో జిన్నా చదివారు. ఇంగ్లీష్ మీద జిన్నాకి బాగా పట్టుంది. పద్దెనిమిది వందల తొంభై మూడు అంటే పదిహేడేళ్లకే జిన్నా లండన్ వెళ్ళిపోయారు. అక్కడ గ్రాహమ్స్ షిప్పింగ్ ట్రేడింగ్ కంపెనీతో జిన్నా తండ్రికి పార్ట్నర్షిప్ ఉండేది. ఆ వ్యాపారాన్ని కొన్నాళ్లు జిన్నానే చూశారు. వ్యాపారంలో ఉన్న రోజుల్లో మతాన్ని, మత సంప్రదాయాలను జిన్నా పట్టించుకోలేదు. ముస్లింల సంప్రదాయ వస్త్రధారణను ఏనాడూ ఫాలో అవ్వలేదు. లండన్లో ఉన్నన్నాళ్లు మంచి సూటు బూటు వేసుకుని ఇంగ్లీష్ దొరలా ఉండేవాడు. అలా లండన్లో ఒక వ్యాపారస్తుడిగా జిన్నా పరపతి పెరిగింది. ఆధునిక భావాలున్న మత ఛాందసం లేని ముస్లింగా కనిపించే జిన్నాతో బ్రిటిష్ వారి స్నేహం కూడా పెరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఆరు అంటే ఇరవై ఎనిమిదేళ్లకు జిన్నా ఇంగ్లాండ్లో బారిస్టర్ విద్య పూర్తి చేశాడు. అక్కడి నుంచి బాంబేకి వచ్చేశాడు. జిన్నా తన బారిస్టర్ ప్రాక్టీస్ బాంబేలోనే చేశాడు. పంతొమ్మిది వందల నాలుగు నాటికి స్వతంత్ర ఉద్యమంలో హిందూ ముస్లింలు కలిసి పోరాడాలని నాయకులు పిలుపునిచ్చారు. ఆ సమయంలో ముస్లింలను నడిపించగల నాయకుడి కోసం కాంగ్రెస్ వెతుకుతోంది. అప్పుడే వారి దృష్టిలో జిన్నా పడ్డాడు. అలా పంతొమ్మిది వందల నాలుగులో జిన్నా కాంగ్రెస్లో చేరాడు. కాంగ్రెస్లో చాలా తక్కువ సమయంలోనే జిన్నా కీలక నాయకుడిగా ఎదిగాడు. ముస్లింలకు రాజకీయ ప్రాధాన్యత హిందువుల కంటే ఎక్కువ ఉండాలని జిన్నా అనుకునేవాడు. భారతదేశాన్ని ముస్లింలే పాలించాలన్న ఆలోచన కూడా జిన్నాకి ఉండేది. కాంగ్రెస్లో ఉన్న జిన్నా తన మతం కోసమే ఆలోచించాడు, అది సెక్యులర్ ముసుగులో. ఈ రాజకీయం మిగిలిన నాయకులకు అర్థమయ్యే నాటికి జిన్నా పాకిస్తాన్ నినాదంతో చేయాల్సిన విధ్వంసం అంతా చేసేశాడు. ముస్లిం నాయకులతో అంటీ ముట్టనట్టు ఉంటూనే ముస్లిం లీగ్ని బలంగా మార్చేశాడు. గాంధీ భారతదేశానికి వచ్చాక కాంగ్రెస్లో తనకు ప్రయారిటీ తగ్గింది. ఎప్పుడైతే కాంగ్రెస్లో తనకు విలువ తగ్గుతోందని గమనించాడో వెంటనే జిన్నా కాంగ్రెస్కి గుడ్ బై చెప్పి అప్పటికే ముస్లిం లీగ్లో సిద్ధంగా ఉన్న ప్రెసిడెంట్ కుర్చీలో కూర్చుని దారుణమైన కథను నడిపించాడు. పంతొమ్మిది వందల పదహారులో జిన్నా ముస్లిం లీగ్ ప్రెసిడెంట్ అయ్యాడు. అదే ఏడాది రట్టన్బాయి అనే పార్సీ యువతిని జిన్నా ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఇది మహమ్మద్ అలీ జిన్నా రియల్ స్టోరీ. ఇక గాంధీ వచ్చాక స్వతంత్ర ఉద్యమం, రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోయాయి. గాంధీ నేతృత్వంలో ఉద్యమాలు జరుగుతున్నాయి. అప్పటి వరకు స్వతంత్ర ఉద్యమాన్ని నిర్మించిన గొప్ప గొప్ప నాయకులు గాంధీ వచ్చాక కనుమరుగయ్యారు. వారి పేర్లు కూడా వినిపించలేదు. వినిపించకుండా చేశారంటే బాగుంటుంది. ఇటు ముస్లిం లీగ్లో పాపులర్ అయిన జిన్నా తన ప్రాక్టీస్ కోసం ఇంగ్లాండ్లో ఉన్న తమ వ్యాపారాలను చూసుకునేందుకు భారత్, ఇంగ్లాండ్కి తిరుగుతుండేవాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు లండన్ నుంచే అన్ని రాజకీయ వ్యవహారాలు జిన్నా చూసేవాడు. కానీ ముస్లిం లీగ్ సభ్యులు ఇంగ్లాండ్లోని జిన్నా ఇంటికి వెళ్ళి భారత్కి ఆహ్వానించారు. అలా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జిన్నా పూర్తిగా భారత్కి వచ్చాడు. జిన్నా భారత్కి రావడానికి సరిగ్గా నాలుగేళ్ల ముందు అంటే పంతొమ్మిది వందల ముప్పైలో మొట్టమొదటిసారి మాకు వేరే మాతృభూమి కావాలి, అని నినాదం చేసినది మహ్మద్ ఇక్బాల్. మహ్మద్ ఇక్బాల్ గొప్ప కవి, అంతకు మించి తన మత సిద్ధాంతాలను నమ్మే ముస్లిం నాయకుడు కూడా. ఇప్పటికీ భారతదేశం అంటే ఇక్బాల్ రాసిన సారే జహాసి అచ్చా అనే గేయమే మొట్టమొదట గుర్తొస్తుంది. భారతదేశం అంటే ఇక్బాల్కి గొప్ప ప్రేమ ఉంది. కానీ ముస్లిం లీగ్ కీలక సభ్యుడిగా తన మతస్థులకు ఒక ప్రత్యేక మాతృభూమి ఉండాలన్న ఆలోచన కూడా ఉండేది. ఆ ఆలోచనను జిన్నా కంటే ముందే మొదట పంచుకున్నది మహ్మద్ ఇక్బాల్. పాకిస్తాన్ ఉద్యమంలో మహ్మద్ ఇక్బాల్ చురుగ్గా పాల్గొన్నారు. అయితే ఇక్బాల్ శాంతియుత పోరాటాన్నే నమ్మారు. ఆ దారిలోనే చివరి వరకు వెళ్లారు. భారతదేశంలో వాయువ్య ప్రాంతం, పంజాబ్, సింధ్, బెలూచిస్తాన్తో కూడిన ఒక దేశాన్ని ప్రతిపాదిస్తూ మత ప్రాతిపదికన నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని పంతొమ్మిది వందల ముప్పై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మహ్మద్ ఇక్బాల్ చేసిన ప్రసంగం భారత్లో ముస్లిం రాజకీయాల గతినే మార్చేసింది. కానీ ఆ తర్వాత ముస్లింలకు ప్రత్యేక మాతృదేశం అనే నినాదాన్ని జిన్నా విధ్వంస మార్గంలోకి తీసుకెళ్తాడని, అదే దారుణమైన దేశ విభజనకు ఒక రక్త చరిత్రకు కారణమవుతుందని ఇక్బాల్ కూడా ఊహించి ఉండరు. పంతొమ్మిది వందల ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఈ మూడేళ్లలో ముస్లిం లీగ్, కాంగ్రెస్, బ్రిటిష్ వారి మధ్య మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. ఆ మీటింగుల్లో పాల్గొన్న జిన్నా ముస్లింలు మెజారిటీగా ఉన్న ప్రాంతాల్లో పాలన కూడా ముస్లింల చేతుల్లోనే ఉండాలని, లేకపోతే పరిస్థితులు తీవ్రంగా మారుతాయని కుండ బద్దలు కొట్టినట్టు తన ఉద్దేశాన్ని చెప్పేశాడు. అదే రౌండ్ టేబుల్ సమావేశంలో కేంబ్రిడ్జ్ విద్యార్థి రహ్మత్ అలీ ఒక నాలుగు పేజీల కరపత్రాన్ని అందరికీ పంచాడు. అందులో రెండు అంశాలు ముఖ్యమైనవి. అవి now are never. రెండోది, మొట్టమొదటిసారిగా ఆ కరపత్రంలో కనిపించిన హిందువుల్ని వణికించిన పేరు పాకిస్తాన్. ముస్లిం లీగ్ అధ్యక్షుడిగా ఉన్న జిన్నాకు తెలియకుండా ఇవేవీ జరిగే అవకాశమే లేదు. ఇక ఎప్పుడైతే రౌండ్ టేబుల్ సమావేశంలో పాకిస్తాన్ అనే పేరు హైలైట్ అయిందో అక్కడి నుంచి మత రాజకీయాలు దూకుడుగా మొదలయ్యాయి. ఇలా దేశవ్యాప్తంగా ముస్లిం వర్గాల ఒత్తిళ్లతో బ్రిటిష్ రాజ్యం మత ప్రాతిపదికన రిజర్వేషన్లు మొదలుపెట్టింది. దాన్నే కమ్యూనల్ అవార్డు అంటారు. ఈ కమ్యూనల్ అనే పదం ఆనాడు బాగా పాపులర్ అయింది. ఈ కమ్యూనల్ అవార్డును ఉపయోగించుకొని విద్వేషాలు సృష్టించేందుకు బ్రిటిష్, ముస్లిం లీగులు ఆనాడు ఆడిన నాటకాలు ఎన్నో ఘోరాలకు కారణాలయ్యాయి. ముస్లింలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లోనే కాదు, ముస్లిం జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రాల్లో కూడా హిందువుల కంటే ఎక్కువ సీట్లను ముస్లిం అభ్యర్థులకు బ్రిటిష్ కేటాయించింది. ముఖ్యంగా ఏ బెంగాల్ దారుణాల గురించి అయితే ఈ స్టోరీ మొదలుపెట్టామో ఆ బెంగాల్, పంజాబ్ రాష్ట్రాల్లో ముస్లింలకు తిరుగులేని అధికారాన్ని ఈ కమ్యూనల్ అవార్డు ఇచ్చింది. అప్పటికి బెంగాల్లో హిందూ జనాభా ఎక్కువ. కలకత్తాలో ఎనభై శాతం హిందువులే ఉండేవారు. కమ్యూనల్ అవార్డు నిర్ణయంతో బెంగాల్ హిందువులు చాలా నష్టపోయారు. చాలామంది మత కల్లోలాల్లో ప్రాణాలే కోల్పోయారు. కమ్యూనల్ అవార్డు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆనాడు రవీంద్రనాథ్ ఠాగూర్ అధ్యక్షతన బెంగాల్ మేధావులు, స్వతంత్ర ఉద్యమకారులతో ఒక పెద్ద మీటింగ్ జరిగింది. కానీ వారి నిరసనలు ఫలించలేదు. కమ్యూనల్ అవార్డు విషయంలో ఇన్ని ఘోరాలు జరుగుతుంటే గాంధీ గారు నడిపించే కాంగ్రెస్ ఏం చేస్తుంది? ఏమీ చేయలేదు. ముస్లిం లీగ్ నిర్ణయాలకు బ్రిటిష్ పెద్దలు చెప్పినట్టు కాంగ్రెస్ తలాడించిందంతే. బయటకు మాత్రం తాము వ్యతిరేకిస్తున్నట్టు అగ్రనాయకులు పసలేని స్పీచులు ఇస్తూ ఉండేవారు. ఇలా మొత్తం పాలిటిక్స్ అన్నీ జరిగాక, అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకున్నాక జిన్నా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో లండన్ వదిలి పూర్తిగా భారత్కు వచ్చాడు. మత కల్లోలాలనే తమ రాజకీయ అస్త్రంగా ముస్లిం లీగ్ మార్చుకొని చేసిన అరాచకాలు, వేల సంఖ్యలో జరిగిన హత్యాకాండలు మన చరిత్ర పుస్తకాల్లో కనిపించవు. ఈ మత కల్లోలాల ఉన్మాదానికి ఎక్కువగా బలైంది బెంగాల్, బీహార్, ఇప్పటి ఉత్తరప్రదేశ్ ప్రాంతం. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఎన్నికల్లో కమ్యూనల్ అవార్డు వల్ల దేశంలో ముస్లిం ప్రభావిత ప్రాంతాల్లో ముస్లిం లీగ్ అభ్యర్థులు అధికారాలు సంపాదించారు. ఆ విజయంతో జిన్నాకు ఎదురు లేకుండా పోయింది. ముస్లింలు ఎక్కువగా ఉన్న చోట కాంగ్రెస్ నాయకులు అరాచకాలు చేస్తున్నారని జిన్నా విక్టిమ్ కార్డు రైజ్ చేసేవాడు. ముస్లింలు అధికంగా ఉన్న చోట హిందువులపై దాడులు చేయించేవారు. ఇలాంటి విష రాజకీయాలను మొదలుపెట్టింది జిన్నానే. పైగా ఆనాడు కాంగ్రెస్ చేసిన అతి పెద్ద తప్పు వల్ల రాజకీయాలే మారిపోయాయి. జిన్నాను ఎదిరించేందుకు కాంగ్రెస్ అధిష్టానం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ని నియమించింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు వరకు అంటే ఏడేళ్లు మౌలానానే కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నాడు. భారత్లో ముస్లింల ఆధిపత్యాన్ని విస్తరించాలని మౌలానా కోరుకున్నాడు. టర్కీలో ఖలీఫా సామ్రాజ్యాన్ని నిలబెట్టేందుకు ఖిలాఫత్ ఉద్యమానికి గాంధీ మద్దతు ప్రకటించిన తర్వాతే అబుల్ కలాం స్వతంత్ర ఉద్యమంలోకి వచ్చిన విషయం మర్చిపోకూడదు. మొత్తానికి కాంగ్రెస్ అధ్యక్షుడిగా మౌలానా నియామకం కూడా జిన్నాకే బాగా కలిసొచ్చింది. ఇది జరుగుతుండగానే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఒకటిన రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం ప్రపంచాన్ని కుదిపేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ రెండు వరకు ఈ యుద్ధం ఆరేళ్ల పాటు బీభత్సం సృష్టించింది. ఈ ఐదేళ్లలోనే బెంగాల్ సహా తాము కోరుకున్న ప్రాంతాల్లో ముస్లిం లీగ్ కుట్రలు జరుగుతూ వచ్చాయి. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ దాదాపుగా ఓటమి అంచు వరకు వెళ్ళింది. యుద్ధంలోకి అమెరికా రాకపోతే రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ పని అయిపోయేది. ఈ యుద్ధం తర్వాత భారత్ని పాలించే స్థితిలో బ్రిటన్ లేదు. స్వతంత్రం దగ్గరలోనే ఉందని దేశమంతా ఎదురు చూస్తున్న సమయం అది. ఈ సంఘటనలతో జిన్నా కంగారు పడ్డాడు. భారత్కి స్వతంత్రం ఇచ్చేస్తే పాకిస్తాన్ దక్కదని జిన్నా భయపడ్డాడు. పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్లో కరాచీలో ఒక ముఖ్యమైన ముస్లిం లీగ్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో జిన్నా చాలా క్లారిటీగా ఒక నినాదం ఇచ్చాడు. భారతదేశానికి బ్రిటిష్ స్వతంత్రం ఇవ్వదలుచుకుంటే డివైడ్ అండ్ క్విట్ అని జిన్నా అన్నాడు. ఈ స్లోగన్ చాలా పాపులర్. భారతదేశం ఎలా పోయినా మాకు పర్వాలేదు, మా పాకిస్తాన్ని మాకిచ్చి అప్పుడు వెళ్ళండి అని జిన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చిన స్లోగన్ అది. జిన్నా ఎంత కోరినా గాంధీ గారు దేశాన్ని విభజించరు అని భారత ప్రజలంతా నమ్మారు. నా ప్రాణం పోయినా సరే దేశ విభజన జరగనివ్వను అని గాంధీ అంతకు ముందే స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ నమ్మకాన్ని వెంటనే మహాత్ముడు వమ్ము చేశాడు.
ముస్లింలలో ఎక్కువ మంది పాకిస్తాన్ని కోరుకుంటే ప్రపంచంలో ఏ శక్తి వారిపై ఒత్తిడి చేయలేదని గాంధీ గారు ఆయన పత్రికే అయిన హరిజన్లో స్వహస్తాలతో రాశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై మూడు మార్చిలో ముస్లింలు బలంగా కోరుకుంటే వారి దేశ విభజన విషయంలో జిన్నాతో చర్చించేందుకు తాను సిద్ధమని గాంధీ గారు ఇచ్చిన స్టేట్మెంట్కి భారతీయులంతా షాక్ అయ్యారు. గాంధీజీ నుంచి ఇలాంటి సమాధానాన్ని ఎవరూ ఊహించలేదు. అక్కడి నుంచి గాంధీ ఇమేజ్ బాగా తగ్గింది. పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు గాంధీ జిన్నాల మధ్య పద్నాలుగు మీటింగులు జరిగాయి. తాము చెప్పిన ప్రాంతాలతో పాకిస్తాన్ దేశం ఇవ్వాలని జిన్నా గట్టిగా డిమాండ్ చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఐదులో సెకండ్ వరల్డ్ వార్ ముగిసింది. ఇక దోచుకోవడానికి భారత్లో ఏమీ లేదు. మొత్తం దోచేసి నీళ్లు లేని బావిలా భారత్ని బ్రిటిష్ పీల్చేసింది. ఇక భారత్తో పనిలేదు గనక బ్రిటిష్ వెళ్ళిపోవాలని అనుకుంది. వెళ్తూ వెళ్తూ భారత్ని ముక్కలు చేయాలనేది బ్రిటిష్ కుట్ర. భవిష్యత్తులో భారత్ బలమైన దేశం కాకుండా పక్కనే ఒక శత్రువుని ఉంచాలన్న ప్లాన్ పేరే పాకిస్తాన్. అలా దేశాన్ని ముక్కలు చేసేందుకు అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ సిమ్లాలో ఏర్పాటు చేసిన మొదటి సమావేశమే సిమ్లా సమావేశంగా ప్రఖ్యాతి చెందింది. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ పద్నాలుగున ఈ సమావేశంలో దేశాన్ని ముక్కలు చేసే కుట్రకు పునాది పడింది. తన చేతికి మట్టి అంటకుండా బ్రిటిష్ గవర్నమెంట్ భారత్కి డొమినియన్ గవర్నమెంట్ ఆఫర్ చేస్తూ క్యాబినెట్ మిషన్ను ఏర్పాటు చేసింది. అంటే బ్రిటిష్ గవర్నర్ జనరల్ కిందే నడిచే తాత్కాలిక ప్రభుత్వం అనుకోవచ్చు. బ్రిటిష్ వారు చేసిన నిర్ణయాల వల్ల క్యాబినెట్ మిషన్లో ముస్లిం లీగ్ ప్రాబల్యం పెరిగింది. స్వతంత్ర పోరాటంలో ముస్లిం లీగ్ చేసిందేమీ లేదు. వారిలో ఏ ఒక్కరూ ఒక్కరోజు కూడా దేశం కోసం పోరాడింది లేదు. బ్రిటిష్ వారి దెబ్బలు తినలేదు. వారి మతమే వారికి ముఖ్యం. అలాంటి వారికి తాత్కాలిక ప్రభుత్వంలో అధికారం, పదవులు లభించాయి. ముస్లింలు మెజారిటీగా ఉన్న రాష్ట్రాల్లో ముస్లిం లీగ్ వ్యక్తుల పెత్తనాలు మొదలయ్యాయి. అన్నాళ్లుగా స్వతంత్రం కోసం పోరాడిన నిజమైన దేశభక్తులు, యోధులు, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, వారి త్యాగాలన్నీ ముస్లిం లీగ్ రాజకీయాల ముందు నిష్ఫలమయ్యాయి. వారెవ్వరూ దేశ విభజనని కోరుకోలేదు. ఎంత జరుగుతున్నా పాకిస్తాన్ ఏర్పాటుపై జిన్నాకి అప్పటికీ అనుమానమే. విధ్వంసం సృష్టించైనా సరే పాకిస్తాన్ దేశాన్ని పొందాలనుకున్నాడు. అప్పటికే జిన్నా క్షయవ్యాధితో బాధపడుతున్నాడు. ఎక్కువ కాలం బతికే పరిస్థితి లేదు. అందుకే వేగంగా పావులు కదిపాడు. అప్పుడే అతని మైండ్లోకి వచ్చిన అతి దారుణమైన ఉన్మాద ఆలోచన డైరెక్ట్ యాక్షన్. బెంగాల్ చాప్టర్ అసలు కథ ఇదే. ఇప్పటికీ డైరెక్ట్ యాక్షన్ అనే మాట వింటే కలకత్తాలో ఆ తరం హిందువులు వణికిపోతారు. అప్పట్లో బెంగాల్లో ముస్లిం లీగ్ అధికారంలో ఉంది. మత ఛాందసవాది అయిన సుహ్రవర్ది బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అదే అదనుగా ముస్లిం లీగ్ అరాచకాలు మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై పదహారు అంటే స్వతంత్రానికి సరిగ్గా ఏడాది ముందు బొంబాయిలో ముస్లిం లీగ్ సమావేశమైంది. అక్కడ చేసిన ఉన్మాద తీర్మానమే డైరెక్ట్ యాక్షన్. దీని అర్థం ఏంటంటే తమ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎలాంటి పవర్నైనా ఉపయోగించే ప్రత్యక్ష చర్య. అంటే మారణకాండకు విధ్వంస ఆయుధమే ఈ డైరెక్ట్ యాక్షన్.
ముస్లిం లీగ్ తీర్మానించిన ఈ డైరెక్ట్ యాక్షన్లో ఎలాంటి రూల్స్ లేవు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు చేయవచ్చు. తమ డైరెక్ట్ యాక్షన్ కోసం ముస్లిం లీగ్ ఎంచుకున్న మొదటి నగరం కలకత్తా. బెంగాల్ రాష్ట్రంలో అప్పటికే పల్లెల్లో హిందువులను ఊచకోత కోశారు. అలా పల్లెల్లో హిందూ జనాభా తగ్గిపోయింది. కానీ బెంగాల్ రాజధాని కలకత్తాలో మాత్రం పంతొమ్మిది వందల నలభై ఆరు నాటికి హిందువులు అరవై శాతం పైనే ఉండేవారు. ఆ నగర అభివృద్ధిలో మేజర్ పార్ట్ హిందువులదే. అప్పట్లో దేశంలో అత్యంత సంపన్న నగరాల్లో కలకత్తా ఒకటి. అప్పటి తాత్కాలిక ప్రభుత్వంలో బెంగాల్ ముఖ్యమంత్రిగా సుహ్రవర్ది ఉండేవాడు. ఇతన్ని బచరహ్ బెంగాల్ అని కలకత్తా ప్రజలు అంటుంటారు. దేశ విభజన సమయంలో కలకత్తాలో జరిగిన మారణహోమానికి ఇతనే పూర్తి కారకుడు. ముస్లిం లీగ్ ముఠాలు ప్రత్యక్ష చర్యలో పాల్గొనడానికి వీలుగా పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున డైరెక్ట్ యాక్షన్ డేగా జిన్నా ప్రకటించాడు. ఆ రోజున సెలవు రోజుగా అప్పటి బెంగాల్ ముఖ్యమంత్రి సుహ్రవర్ది ప్రకటించాడు. ఏం జరిగినా కాపాడేందుకు లేకుండా రక్షణ దళాలను దూరంగా పంపించేశాడు. తాను చెప్పినట్టు వినే అధికారులను మాత్రమే సుహ్రవర్ది నియమించాడు. భారత చరిత్రలో ఎన్నో బ్లాక్ డేలున్నాయి. కానీ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు మాత్రం మాటల్లో చెప్పలేనంత దారుణమైన రోజు. ఆ రోజుకి చాలా పేర్లున్నాయి. Great Calcutta killings, Calcutta holocaust, the week of long knives, ఇలా ఎన్నో. ఈ హాలోకాస్ట్లో పక్కా ప్లాన్తో ముస్లిం లీగ్ ముఠాలు కలకత్తాలో వెతికి వెతికి మరీ హిందువులను దారుణంగా కడతేర్చారు. వీధి వీధిలో లూఠీలు జరిగాయి. వీధుల్లో మీటింగులు పెట్టి సుహ్రవర్ది, ముస్లిం లీగ్ నేతలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. ఆ తర్వాత కలకత్తాలో జరిగిన మారణ హోమానికి లెక్కల్లేవు. ఒక్క కలకత్తా నగరంలోనే యాభై రెండు ఆలయాలను ధ్వంసం చేశారు. మూడు రోజుల పాటు కలకత్తా నగరంలో ప్రతి వీధిలోనూ హత్యలు, లూటీలు, అత్యాచారాలు నిమిష నిమిషానికి జరిగాయి. హిందువులు కనిపిస్తే బతికే పరిస్థితి లేదు. మహిళ కనిపిస్తే అత్యాచారం చేశారు. వీధుల్లో కొన్ని రోజుల పాటు శవాలు అలాగే పడి ఉన్నాయని, రాబందులు పీక్కు తిన్నాయని, గంగానదిలో ఎటు చూసినా శవాలే కనిపించాయని అప్పట్లో అన్ని బ్రిటిష్ పత్రికల్లో వార్తలు వచ్చాయి. బలవంత మత మార్పిడులు, బలవంతపు పెళ్లిళ్ళు, వీటికి లెక్కే లేదు. అప్పటి గజనీ, ఘోరీ, ఖిల్జీ, బాబర్ లాంటి ఉన్మాదులు దేశంపై పడి మారణహోమాలు సృష్టించారు. మరోసారి కలకత్తాలో జరిగింది అదే. ఇక్కడ సుహ్రవర్ధిని మరో గజనీ, ఘోరీతో పోల్చవచ్చు. మూడు రోజుల పాటు కలకత్తా శ్మశానంలో మారింది. ఈ మూడు రోజుల్లో ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఒక్క కలకత్తాలోనే ఆరు వేల మంది ప్రాణాలు పోయాయి. కత్తిపోట్లు, తుపాకీ గుళ్ళు తగిలి ఇరవై ఐదు వేల మంది శాశ్వతంగా వైకల్యానికి గురయ్యారు. మహిళల అత్యాచారాలను ప్రభుత్వమే లెక్కించలేకపోయింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నాటికి బెంగాల్లోని నవకాళి, తిప్పెర జిల్లాలలో హిందూ జనాభా ఇరవై శాతానికి పడిపోయిందంటే ఏ స్థాయిలో మారణహోమం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇంత జరుగుతున్నా గాంధీ, నెహ్రూలు గొప్పగా చెప్పుకునే మౌలానా లాంటి నేతలు పూర్తిగా మౌనంగా ఉన్నారు. జిన్నాని ఒక్క మాట కూడా అనలేదు. గాంధీ, నెహ్రూల మౌనం ఒక చారిత్రక విషాదం.
ఆ విషాదాన్ని కలకత్తా ప్రజలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు నుంచి హిందువులపై ఈ దారుణాలు జరుగుతుంటే విధ్వంసం అంతా పూర్తిగా అయిపోయాక, ముస్లిం లీగ్ నేతల లక్ష్యాలు సంపూర్ణంగా నెరవేరక, వేల హత్యలు జరిగాక అప్పుడు గాంధీగారు తీరుబడిగా నవంబర్లో, అంటే రెండు నెలల తర్వాత బయటకు వచ్చారు. నవంబర్ ఆరున నవఖాళికి వచ్చి ముస్లింలకు శాంతి పాఠాలు చెప్పారు. అప్పటికే జరగాల్సిన దానికన్నా ఎక్కువ ఘోరాలే జరిగాయి. ఆ ఘోరాల గురించి గాంధీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈయన గారి శాంతి ప్రవచనాలు విని మారిపోవడానికి అక్కడ మనుషులెవరూ లేరు, అంతా మతోన్మాదులే. స్వతంత్రానికి ముందు దేశంలో జరిగిన ఈ దారుణాల గురించి ఎంతమందికి తెలుసు? ఇది జరుగుతుండగానే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోగా ఇండియా నుంచి వెళ్ళిపోతామని అప్పటి బ్రిటిష్ ప్రధాని అట్లీ ప్రకటించాడు. అంటే పాకిస్తాన్ సాధించుకోవడానికి ఇంకా ఏడాదే సమయం ఉందని జిన్నాకు భయం పట్టుకుంది. స్వతంత్రం ఇచ్చేస్తే తన మతరాజ్యం పాకిస్తాన్ సాధ్యం కాదని జిన్నాకు తెలుసు. అందుకే ఎన్ని విధ్వంసాలు సృష్టించైనా సరే దేశాన్ని విభజించాల్సిందే అని జిన్నా పట్టుదలతో ఉన్నాడు. రక్తపాతాన్ని సృష్టించేందుకు ముస్లిం లీగ్ సిద్ధమైపోయింది. అట్లీ ప్రకటన చేసిన నెల రోజులకే, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి ఏప్రిల్ నెలల్లో బెంగాల్లో జరిగినట్టే పంజాబ్, సింధు ప్రాంతాల్లో కూడా నరమేధం జరిగింది. హిందువులు ఇళ్లల్లోంచి బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితిని పాకిస్తాన్ జాతిపిత జిన్నా సృష్టించాడు. ఈ అరాచకాల మధ్యే దేశ విభజన జరిగింది. ఒక్కడి ఉన్మాద లక్ష్యం కోసం లక్షల ప్రాణాలు బలయ్యాయి. అహింస, లౌకికవాదం వీటన్నిటికీ పాతర వేసిన సంఘటనలు బెంగాల్ చాప్టర్, అలాగే వికృతమైన దేశ విభజన. దేశ విభజన వెనుక దారుణ చరిత్రపై ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. కామెంట్ సెక్షన్లో లింక్ ఉంచుతున్నాం. ఆ చరిత్ర తెలుసుకోవాలనుకున్నవారు ఆ వీడియో చూడండి. జై హింద్.